భారత రెండో ప్రధానమంత్రి స్వర్గీయ లాల్ బహదూర్ శాస్త్రి 121 జయంతిని పురస్కరించుకుని స్థానిక పట్టాభిపురం కంకరగుంట గేటు వద్ద శాస్త్రి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమం సేవా పక్వాడా కన్వీనర్ బోలగొని సాంబయ్య అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న శివమకుటం శాస్త్రి జై జవాన్ జై కిసాన్ నినాదం ప్రాముఖ్యతను వివరించారు. ప్రజలందరూ శాస్త్రి సాదాసీదా జీవనశైలిని, దేశభక్తిని ఆదర్శంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గుంటూరు పశ్చిమ 1వ మండలం general secretary Tatiparthi Somasekhar, general secretary Ankaraju Narasimhamurthy, BJP senior నాయకులు మర్రి శంకర్రావు, కొండేపు నాగరాజు, భారతీయ జనతా యువమోర్చా శశాంక్ శర్మ, బోలగొని అశోక్, అనిల్ బెహ్రాతో పాటు ఆర్ఎస్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినం సందర్భంగా బీజేపీ మరియు ఆర్ఎస్ఎస్ పెద్దలు సంకల్పించిన ఈ ఉత్సవం ఇక్కడ మేడారం చౌక్ దగ్గర తుంగరగొండ గేట్ దగ్గర జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా మనకి మకుటం శివ గారు, ఈ కార్యక్రమానికి అధ్యక్షతగా బొలగాని సాంబయ్య గారు కార్యక్రమం ఏర్పాటు చేశారు. అంతేకాకుండా మమ్మల్ని ఆశీర్వదించడానికి, ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఆర్ఎస్ఎస్ పెద్దలు కూడా విచ్చేస్తున్నారు. ముందుగా ముఖ్య అతిథి మకుటం శివ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఈ రోజున మనకి అక్టోబర్ 2వ తారీఖున మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ముందుగా వారికి నివాళులు అర్పిస్తున్నాము. అక్టోబర్ 2వ తారీఖు మహాత్మా గాంధీ జయంతే కాకుండా మన భరతమాత ముద్దుబిడ్డ లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి కూడా. లాల్ బహదూర్ శాస్త్రి గారు మన స్వతంత్ర పోరాటంలో ఎంతో కీలక భూమిక నిర్వహించి స్వతంత్రానంతరం ఎన్నో పదవులను, మినిస్ట్రీలను వారు ఎంతో మంచిగా వారు పోషించి భారతదేశానికి ఎన్నో విధాలుగా సేవలందించి తర్వాత వారు భారతదేశానికి ప్రధానమంత్రి అవటం మనందరికి కూడా సుపరిచితమే. వారు ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం వస్తే ఎంతో సమర్థవంతంగా ఆ యుద్ధాన్ని భారతదేశం తరఫున వారు ముందుండి నడిపించి పాకిస్తాన్ని తిప్పికొట్టిన ఘనత మన లాల్ బహదూర్ శాస్త్రి గారిది. జై జవాన్ జై కిసాన్ అనే నినాదాన్ని వారు ఇచ్చిన మొట్టమొదటి వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు. వారు ఇచ్చిన నినాదం ఏదైతే ఉందో ఈ రోజుకి కూడా జై జవాన్ జై కిసాన్, మన జవాన్లు మనకి అందరిలోకి కూడా ముందుండాలి, మన రైతులు అందరిలోకి ముందుండాలి. ఆ రోజు వారు చెప్పిన నినాదము ఈ రోజుకి మరియు ఎప్పటికీ కూడా మన దేశ సరిహద్దుని జై జవాన్ అంటూ
ఏదైతే ఈరోజు లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జయంతి వేడుకలను మనం ఇక్కడ ఆయన యొక్క విగ్రహం దగ్గర నిర్వహించుకుంటున్నాం. ఈ దేశానికి కావాల్సినటువంటి రెండు కీలకమైనటువంటివి, ఒకటి ఆర్మీ, రెండు కిసాన్. ఎవరైతే రైతులు ఉన్నారో జై జవాన్ జై కిసాన్ అంటూ ఈ దేశంలో ఉత్తేజాన్ని నింపినటువంటి వ్యక్తి. అట్లాగే ఏదైతే ఈ రోజు మనం చూస్తున్నాం ఆపరేషన్ సింధూర్ కావచ్చు, లేకపోతే పాకిస్తాన్ మీద దాడులు, ఆ రోజుల్లోనే పాకిస్తాన్ తోక ముడిచి లోహార్ దాకా కొట్టినటువంటి ఘనత ఉన్నటువంటి ధీరుడు లాల్ బహదూర్ శాస్త్రి. అట్లాంటి లాల్ బహదూర్ శాస్త్రి గారికి మనందరం ఈరోజు ఘన నివాళులు అర్పించాల్సినటువంటి ఇది ఉంది. కానీ దురదృష్టం ఏంటి అంటే కొన్ని రాజకీయ కారణాల వలన, ఒక కుటుంబం మోసం వలన ఈరోజు ఈ దేశానికి అత్యున్నత